ఈ రెండు ఆజ్ఞలు కూడా యేసు ప్రభు వారు చెప్పుతూ ఎలా మెలపెట్టాడంటే, మెలిక మెలిక పెట్టాడంటే, ఇది ప్రధానమైన ముఖ్యమైనటువంటి ఆజ్ఞయే, దీనికి ఏమాత్రము కూడా తక్కువ కానిది నిన్ను వలె నీ పొరుగువాని ఆజ్ఞని దినాన చెప్తున్నాడు. ఎంతటి మెలిక అంటే దానిని మనము ఒకసారి దేనికి కంపేర్ చేయాలి? దేనికి కంపేర్ చేయాలంటే ధర్మశాస్త్రం అంతయు కూడా నెరవేర్చి ఒక్క ఆజ్ఞను అతిక్రమిస్తే టోటల్గా ధర్మశాస్త్రం అంతా కూడా ఎలాగ మనము అతిక్రమించిన వారముగా కనబడతామో ఈ మెలిక అలాంటిది. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పి పొరుగువాణ్ణి మనం ప్రేమించకపోతే పై ఆజ్ఞను అతిక్రమించినట్లే. ఆ మెలిక అట్లాంటిది. అది ఎంత ప్రాధాన్యమైనదో, ఎంత ముఖ్యమైనదో దేవుణ్ణి ప్రేమించడము, పొరుగువాణ్ణి ప్రేమించడము కూడా దాని వంటిదే, దాని వంటిదే. ఏమాత్రం ఇంకా హెచ్చు తగ్గులు దీనిలో లేదు. అంటే దాని అర్థం ఏంటంటే దాన్ని ఎలా పాటించావో దీనిని కూడా అలా పాటించమని. ఇప్పుడు నేను అడుగుతున్నాను మరలా నా ధ్యాన అంశము, దేవుడు నీ ఎడల కనుపరిచిన ప్రేమ ఎట్లాంటిదో కదా. అతడు నన్ను ఇలా శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ, త్యాగముతో కూడిన ప్రేమ అని దేవుని గురించి ప్రేమలు మీకు తెలుసు కదా. కాదు కాదు, ఇది నాన్న మీరు దేవుణ్ణి ప్రేమించినటువంటి ప్రేమ ఎట్లాంటిది? మీరందరూ బాగా ప్రేమిస్తారు దేవుణ్ణి, కానీ మీ ప్రేమ ఎట్లాంటిదో ఒక్కసారి దినాన మీరు పరిశీలన చేసుకోవాలా. ఈ దినాన మీరు పరిశీలన చేసుకోవాలా ఎలాంటిది. ఇక్కడ అంటున్నాడు, ఒకవేళ ఈ మాటలను బట్టి నేను చూస్తే రెండు ఆజ్ఞల్లో కూడా మనకి కామన్గా ఏమి కనబడుతుంది? యేసు ప్రభు చెప్పిన రెండు ఆజ్ఞల్లో కూడా ఏం కనబడుతుంది? ప్రేమ. నిన్ను వలె నీ పొరుగు పొరుగువాణ్ణి ప్రేమించాలి. పై మొదటి ఆజ్ఞలో నీ పూర్ణ హృదయము, శక్తి, బలముతో, ఆత్మతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. రెండు ఆజ్ఞల్లో టోటల్గా మనకి ఏం కనబడుతుంది అంటే ప్రేమ. ప్రేమించగలిగితే ధర్మశాస్త్రాన్ని మనము నెరవేర్చినట్లే అనే విషయం నాకు కనబడింది. మీరు నిజముగా దేవుణ్ణి పొరుగువాణ్ణి ప్రేమించగలిగితే ధర్మశాస్త్రం నెరవేర్చిన వారే మీరు. వచనాలు చదవండి. రోమాపత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము సహాయము చేయండి. ఒకరిని ఒకరు ప్రేమించుట విషయంలో తప్ప మరెవరికి ఏమీయూ అచ్చి ఉండవద్దు. మీ దగ్గర బైబిల్ ఉంటే అది జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి. పొరుగు వాణ్ణి ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చిన వాడంట. అర్థమైందండి? మనము ప్రేమించగలిగితే, పొరుగు వాణ్ణి ప్రేమించగలిగితే ఆటోమేటిక్గా ధర్మశాస్త్రం అంతటిని కూడా మనము నెరవేర్చినట్లుగానే.